వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చిన వేసిన ఆ రోజు వేసిన సీడే ఈరోజు ఈ డేటా సెంటర్ కొనసాగింపు కొనసాగింపే. గూగుల్ పెట్టే అని చెప్పి చెప్పి చెప్తా ఉండ ఈ వెయ్యి మెగావాట్ల ప్రాజెక్టు ఇంతకు ముందు అదాని పెట్టిన మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్ కొనసాగింపే, ప్రాజెక్టు విస్తరణే. ఈ క్లిప్పింగ్ ఒకసారి చూడండి. ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్లో eleventh October two thousand twenty టూకు సంబంధించిన paper cutting. Google association with Adani Enterprises reported in October two thousand twenty two. Google takes on lease four point six four lakh square feet space at Adani data center in Noida. In Noida. అదానికి గూగుల్కు మధ్య బిజినెస్ రిలేషన్షిప్ వాళ్ళ సంబంధాలు అన్నది అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి జరి ఉన్న సంబంధం చూపించే క్లిప్పింగ్ ఇది. ఈ నేపథ్యంలో విశాఖపట్నంలో ఫౌండేషన్ స్టోన్ వేసింది మే మూడో తారీఖున రెండు వేల ఇరవై మూడులో ఫౌండేషన్ స్టోన్ శంకుస్థాపన చేసింది. సింగపూర్ నుంచి తీసుకొచ్చే సబ్సీ కేబుల్ అంకురార్పణ కూడా అప్పుడే జరిగింది. సో టోటల్గా ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు అదాని పెట్టుబడి పెడతా ఉంది గూగుల్ను తీసుకొచ్చేదానికి. This project is being developed by Adani. Ten billion dollars ఖర్చు చేసి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి గూగుల్ని తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. The entirety of the project is being constructed by Adani. It is going to be the world's largest data center, spending eighty-seven thousand crores, ten billion dollars. కట్టిన తర్వాత గూగుల్ క్లయింట్గా వాటిని వాడుకుంటుంది. ఈ డేటా సెంటర్ నేను ఇంతకుముందు అన్నా కదా, కేబుల్ రావాలా, డేటా సెంటర్ కావాలా, కట్టాలా, అప్పుడు గూగుల్ వస్తుంది. ఈ డేటా సెంటర్కి అవసరమైన హార్డ్వేరు, టెక్నాలజీ గూగుల్ సమకూరుస్తుంది.
నిజంగా ఇలాంటి డేటా సెంటర్ను మన దేశానికి చెందిన అదానీ లాంటి గొప్ప కంపెనీ కడుతుందని గొప్పగా గర్వంగా చెప్పుకోవాల్సింది పోయి, నిజంగా చెప్పుకోవాలి కదా, ఎనభై ఏడు వేల కోట్లు ఎవడు పెడతాడండి? టెన్ బిలియన్ డాలర్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇంత కష్టపడి సింగపూర్ గవర్నమెంట్ నుంచి కేబుల్ తెప్పించి, కేంద్ర ప్రభుత్వము, సింగపూర్ గవర్నమెంటు, వైఎస్ఆర్సీపీ గత ప్రభుత్వము ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడి ఇన్ని పెట్టిన తర్వాత గూగుల్ వస్తుంది. క్రెడిట్ అనేది ఎవరికి ఇవ్వాలా? కనీసం అదాని ఎనభై ఏడు వేల కోట్లు పెడతా ఉన్నాడు, గూగుల్ని తెస్తా ఉన్నాడు, thank you అని చెప్పినాడా కనీసం చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి? క్రెడిట్ ఇచ్చినాడా కనీసం? ఎందుకు భయపడుతున్నాడు క్రెడిట్ ఇవ్వడానికి? ఆ పేర్లన్నీ చెప్పడం మొదలు పెట్టేసరికి ఇది బ్యాక్గ్రౌండ్ లేకపోతుంది. ఓహో, వైసీపీ ప్రభుత్వంలోనే ఇది మూడు వందల మెగావాట్లకు సంబంధించి అప్పుడే బీజం పడింది, అప్పుడే గూగుల్కు అదానికి ఉన్న రిలేషన్షిప్ అప్పుడే ఉంది, అప్పటి నుంచే ఉన్నది, అప్పుడే జగన్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం సింగపూర్ గవర్నమెంట్కి లేఖ రాసింది, అప్పుడే కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి, సింగపూర్ ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి, అదానీ ఇన్వాల్వ్ అయ్యి, వైఎస్ఆర్ ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి, ఇంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఈ డేటా సెంటర్ను గూగుల్ను ఇక్కడ తీసుకొచ్చే గొప్ప కార్యక్రమానికి బీజం పడింది అని చెప్పడానికి చంద్రబాబు నాయుడు హెసిటేట్ చేసినాడు. ఎందుకంటే క్రెడిట్ ఇవ్వడానికి ఇష్టంలా.